హలో అండి అందరికీ. Welcome to SS Explore Epic. ఈరోజు టాపిక్ ఏంటంటే వార్మ్ వాటర్ గురించి, మన బాడీకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి? Because మనకి హాట్ వాటర్‌కి, వార్మ్ వాటర్‌కి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే హాట్ వాటర్ అంటే బాగా వెచ్చగా ఉంటాయి. అవి తాగడం గూడా మనకి చాలా కష్టంగా ఉంటది. అంత హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉండవు. అదే మనం గనక వార్మ్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళనమాట. మనం పట్టగలిగినంత వేడి ఉన్నదాన్ని గోరువెచ్చని నీళ్ళు అంటారు. సో, అలా మనం గోరువెచ్చని నీళ్ళని డైలీ తీసుకోవడం వల్ల మన బాడీకొచ్చే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో, ఫస్ట్ వచ్చేసి మనం డైలీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుందంట. Because మనకు తెలిసిందే గదా! ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు గూడా కాన్‌స్టిపేషన్, గ్యాస్ట్రైటిస్, యాసిడిటీ అని ప్రతి ఒక్కళ్ళు గూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో, మనం గనక ఈ డైలీ గూడా మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు గనక తాగినట్లయితే అలాంటి ఇండైజెషన్ ప్రాబ్లమ్ ఏదైనా ఉన్నా కూడా అదనేది రెక్టిఫై అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి సైనస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే లైక్ కొంచెం ఏదైనా చల్లదనం తీసుకున్నా, లేదా కొంచెంసేపు ఏసీలో ఉన్నా, లేకుంటే బయట ఏదైనా వెదర్ చల్లగా ఉన్నా వెంటనే ఏమవుతుందంటే నోస్ అనేది బ్లాక్ అయిపోతూ ఉంటుంది. లేదా వెంటనే ముక్కులోంచి తుమ్ములు రావడము, ముక్కులోంచి వాటర్ రావడము ఇలాంటియన్నీ జరుగుతూ ఉంటాయి. సో, అలాంటి వాళ్ళు రెగ్యులర్‌గా మార్నింగ్ టైమ్ అనేది వార్మ్ వాటర్ తీసుకోవచ్చు. మార్నింగ్ అనే కాదు, మనకి డేలో ఎప్పుడైనా సరే మనము ఒక గ్లాస్ అనేది వార్మ్ వాటర్ తాగడం వల్ల మన హెల్త్‌కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మన టీత్స్ అనేవి హెల్తీగా ఉంటాయంట. మన టీత్స్ అనేవి చాలా క్లీన్‌గా ఉంటాయంట అండ్ నీట్‌గా ఉంటాయంట. సో, అలాగే ఇంకొకటొచ్చేసి మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం వల్ల ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఇంకేమైనా బెనిఫిట్స్ ఉన్నాయా అంటే ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ వచ్చేసి స్ట్రెస్. ఈ రోజుల్లో అసలా స్ట్రెస్ లేని మనిషి అంటూ ఉండడంటే ప్రతి ఒక్కళ్ళు అండి. ఇంటికొచ్చి ఒక్కళ్ళుండరు స్ట్రెస్ ఉన్నవాళ్ళు. ప్రతి గదిలో ఒకళ్ళుంటారు. ఇంట్లో ఎంతమందుంటే అంతమందికి కూడా స్ట్రెస్ ఉంటుంది. సో, స్ట్రెస్ అనేది గూడా మనం మాక్సిమం గూడా కంట్రోల్ అవుతుందనమాట, మనం ఈ వార్మ్ వాటర్ తీసుకుంటున్నప్పుడు. అలాగే మనకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు మనము గోరువెచ్చని నీళ్ళు తాగితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఇంకొకటి మెయిన్ వచ్చేసి వెయిట్ లాస్. వెయిట్ లాస్‌కి గూడా గోరువెచ్చని నీళ్ళు చాలా బాగా ఉపయోగపడతాయి. మనందరికీ తెలిసిందే గదా! మార్నింగ్ లేచి గోరువెచ్చని నీళ్ళు తాగడం చాలా మంచిది ఆరోగ్యానికి. Because మనము గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం ఓకే గానీ, కోల్డ్ వాటర్ తీసుకోవడం వల్ల మనకంత బెనిఫిట్స్ ఏమి ఉండవండి.
Because cold water తీసుకోవడం వల్ల మనకి రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. మనం చూస్తూ ఉన్నాం గదా! సమ్మర్ అంతా గూడా అందరూ కోల్డ్ వాటర్, ఫ్రిడ్జ్‌లో ఉన్న వాటర్, బేవరేజెస్, అలాగే కూల్ డ్రింక్స్ అలా తీసుకుంటూ ఉంటారు. కానీ నెక్స్ట్ ఏమైపోతుంది? నెక్స్ట్ సీజన్ చేంజ్ అవ్వగానే అదంతా గూడా బయటకొస్తూ ఉంటుంది. దగ్గు, జలుబు, వైరల్ ఫీవర్స్ ఇలాంటియన్నీ గూడా మనం చూస్తూ ఉన్నాం. సో, అలాగే కోల్డ్ వాటర్ మనం తీసుకున్నప్పుడు మన బాడీ టెంపరేచర్‌లోకి ఆ వాటర్ ఆ టెంపరేచర్‌ని మార్చుకోవడానికి మన బాడీ చాలా కష్టపడాల్సొస్తుందంట. సో, కోల్డ్ వాటర్ వల్ల బెనిఫిట్స్ అయితే చాలా తక్కువే ఉంటాయి గానీ, వార్మ్ వాటర్ తీసుకోవడం వల్ల మన హెల్త్‌కనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఇంకొకటొచ్చేసి మనకి బాడీ అనేది డీటాక్సిఫికేషన్ అవుతుంది. బాడీ డీటాక్సిఫికేషన్ అవుతుందనమాట. అంటే మన బాడీలో ఏవైతే వేస్ట్ మెటీరియల్స్ ఉంటాయో అవన్నీ గూడా ఔట్ అయిపోతాయన్నమాట. సో, మన బాడీ అనేది క్లీన్‌గా ఉంటుంది. అందరూ చెప్తారు గదా! మీ బాడీయే మీకు టెంపుల్ అని జెప్పేసి. సో, మాకైతే ఎప్పుడూ గూడా మేము హెర్బల్ లైఫ్ మీటింగ్స్‌కి అటెండ్ అయినప్పుడు సాంబశివరావు సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారనమాట. మీ దేహమే మీకు మందిరం లాంటిది. నిజంగా మీ శరీరానికే గనక మాటలొస్తే అది మిమ్మల్ని పిచ్చి తిట్లు తిడతదని జెప్తారు. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ అలా ఉంటుంది. మనం తీసుకునే డ్రింక్స్ కానీ అవన్నీ గూడా మన బాడీ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుందంట. సో, అందుకని మనం తీసుకునేటప్పుడు ఫుడ్ అనేది కొంచెం హెల్తీ ఫుడ్, కొంచెం ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్, మన మన బాడీకి ఏది మంచి చేస్తదో అది తీసుకోవాలి గానీ, మన నోటికి ఏది టేస్టీగా ఉంటుందో అది తీసుకోకూడదనమాట. సో, ఇంకొకటొచ్చి బెనిఫిట్ ఏమైనా ఉందా అంటే అలాగే హాట్ వాటర్‌లో ఉన్న ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, మన మజిల్స్ అనేవి రిలాక్స్ అవుతాయన్నమాట. Because మన మైండ్ గూడా రిలాక్స్ అవుతూ ఉంటుంది. మనం టీలు గానీ, కాఫీస్ కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉంటాము. ఎందుకు? అవి కొంచెం హాట్‌గా ఉంటాయి. అవి తాగుతున్నప్పుడు మన మజిల్స్ అనేవి రిలాక్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనకేంటంటే దానికి అడిక్ట్ అయిపోతాం. అబ్బా! ఇలా టీ, కాఫీ తీసుకుంటుంటే నాకు హ్యాపీగా ఉంది. నాకు రిలీఫ్‌గా ఉంది అని చెప్పి అనిపిస్తది. కానీ దానివల్ల బెనిఫిట్స్ ఏమీ ఉండవన్నమాట. అలాగే మనం గనక డైలీ వార్మ్ వాటర్ తీసుకోవడం, గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం అలవాటు చేసుకున్నట్లయితే ఈ బెనిఫిట్స్ అన్నీ గూడా మనం తీసుకోవచ్చు. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. ఇంకేదైనా టాపిక్ మీద వీడియోస్ చేస్తే బావుంటుంది అనుకుంటే కామెంట్ చేయండి. Thank you.